ఒక పుణ్యం పది పుణ్యాలకు సమానం అని కూడా చెప్పడం జరుగుతుంది కొన్ని హదీసుల్లో. అలీఫ్ లామ్ మీమ్ అంటే ఒక అక్షరం కాదు, అలీఫ్ ఒక అక్షరం, లామ్ ఒక అక్షరం, మీమ్ ఒక అక్షరం అని. ఈ మూడు అక్షరాలకు బదులు ముప్పై పుణ్యాలు లభిస్తాయి. మూడు కాదు ముప్పై. అల్లాహు అక్బర్. అదేవిధంగా ఖురాన్ మొత్తంలో మూడు లక్షల యాభై ఒక్క వేల మూడు వందల పద్దెనిమిది అక్షరాలు ఉన్నాయి. అదేవిధంగా ఖురాన్ను మొత్తం పఠిస్తే కనుక ముప్పై ఐదు లక్షల ముప్ప పదమూడు వేల నూట ఎనభై పుణ్యం. అంటే ఇక్కడ మనం మన యొక్క తప్పు ఏమిటంటే మన మానవులు ఎవరైనా సరే నెంబర్లో వేసుకుంటాం, కానీ అల్లా దగ్గర మనం అక్కడిచ్చే పుణ్యాలని మన నెంబర్లతో లెక్క కట్టలేం. ఎందుకంటే ఇది కేవలం మన యొక్క ఉత్సాహం కోసం, ఆతృత కోసం కొన్ని విషయాలు మాట్లాడుకుంటాం. కానీ అల్లా తలిస్తే ఎన్ని రెట్ల పుణ్యం ఇస్తాడో అల్లాహు అక్బర్ మనకు తెలియదు. కానీ ఇక్కడ కొన్ని విష విషయాలని అర్థం చేసుకోవడం కోసం ఈ విధంగా మన కొంతమంది పండితులు ఈ విధంగా కొన్ని రాసి ఉన్నారు. ఇక ముప్పై ఐదు లక్షల పదమూడు వేల నూట ఎనభై పుణ్యాలని చెప్తూ ఉన్నారు. ఇంకా ఖురాన్ పఠించి దానిపై కనుక ఆచరిస్తే, ఖురాన్ చదివి ఎవరైనా దాన్ని ఆచరిస్తే అతని యొక్క తల్లిదండ్రులకి స్వర్గంలో ఒక కిరీటం తొలగించబడుతుంది. వారి యొక్క తల్లిదండ్రులకి స్వర్గంలో దాని వెలుతు దాని వెలుతురు సూర్యుని వెలుగు కంటే కూడా అధికంగా ఉంటుంది. దాన్ని చదివి, ఖురాన్ని చదివి ఎవరైతే ఆచరిస్తారో వారి యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది అంటే చదివే వారికి చాలా పుణ్యం లభిస్తుంది అని. అంతేకాకుండా ఇంకొక ఉల్లేఖనంలో ఖురాన్ పఠించే వ్యక్తితో పాటు పఠిస్తూ ఉండు, ఖురాన్ చదివే వ్యక్తితో పాటు నువ్వు కూడా చదువుతూ ఉండు, అతనికి స్వర్గంలో అన అనడం జరుగుతుంది. ఏమని? స్వర్గంలో, ఇక్కడ కాదు, స్వర్గంలో ఖురాన్ నేర్చుకున్న వారు, ఖురాన్ తెలిసిన వారు వారికి స్వర్గంలో అనబడుతుంది. ఏమని? నీవు నీకెంత ఖురాన్ వస్తుందో చదువుతూనే ఉండు, స్వర్గ అంతస్తుల పైకి వెళ్తూ ఉండు. స్వర్గంలో అనేక అంతస్తులు ఉంటాయి, నీవు ఖురాన్ చదువుతూ పోతూనే ఉండు, నీకు అంతస్తులు అక్కడ పెరుగుతూనే ఉంటాయి స్వర్గంలో. ఎక్కడ పఠనం ఆపుతారో అదే నీ యొక్క అంతస్తు అవుతుంది. అల్లాహు అక్బర్. అదేవిధంగా ఖురాన్లో ఆరు వేల రెండు వందల ముప్పై ఆరు వాక్యాలు ఉన్నాయి. ఇంకా బిస్మిల్లా అని కానీ, లేదా కొంతమంది ఒక వాక్యాన్ని ఒక వాక్య ఒకటే వాక్యాన్ని కొంతమంది ఇలా కొంతమంది ఇలా చదువుతూ ఉంటారు. అలా అయితే ఆరు వేల ఆరు వందల అరవై ఆరు అని, లేదా నేరుగా డైరెక్ట్గా చదివితే ఆరు వేల రెండు వందల ముప్పై ఆరు వాక్యాలని, ఈ విధంగా ఖురాన్లో కొన్ని ఆయతల గురించి చెప్తున్నారు. కానీ వాటికి ఆ విధంగానే అంతస్తులు లభిస్తాయి. ప్రతి అంతస్తుకు మధ్య ప్ర స్వర్గంలో ప్రతి అంతస్తుకి మధ్య భూమి ఆకాశాలమంత దూరం ఉంటుంది అని అనేక దిశల్లో తెలియజేయడం జరుగుతుంది. ఇక ఇంకొక విషయం ఏమిటంటే ఖురాన్ చదివి దానిని ఖురాన్లో ఉన్నటువంటి విషయాలను